గూగుల్లో కొట్టిన వెంటనే ఆ రూట్స్ అన్ని ఏడు తరాలకు ఎక్కడికో తీసుకుపోతుంది, మనకేం తెలియదు. అది అక్కడ చూపించేవన్నీ ఎలా ఉంటాయి, హార్ట్ అటాక్ కావచ్చు, నేనేమంటే దాన్ని హార్ట్ అటాక్ అంటాను. ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చి అవుతుందా, క్యాన్సర్ కావచ్చు, వెంటనే భయం స్టార్ట్ అయిపోయింది. ఎవరికైనా డయాబెటీస్ వచ్చింది అనుకో, నాకు వస్తుందేమో నాకు వస్తుందేమో, డయాబెటీస్ గురించి సెర్చ్ చేయడం మొదలు పెడతాడు. ఇటువంటి పరిస్థితులు అంటే నీకు డయాబెటీస్ వస్తుందని రాస్తాడు. అప్పటి నుంచి వీడికి స్టార్ట్ అయిపోతుంది అనమాట. వీడికి మామూలుగా గుండె దడ వచ్చింది, గుండె దడ అంటే ఏంటి అనే దాని మీద పెట్టాడండి. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. గుండె లబ్డబ్బా అని కొట్టుకోదండి, లబో దిబో లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటుంది. ఒకసారి గుండె అటువైపు నుంచి కుడివైపు నుండి కూడా వస్తుంది. పౌండింగ్ హార్ట్ అంటాం, గుండె దడ, పాల్పిటేషన్స్, హార్ట్ పాల్పిటేషన్స్. గూగుల్లో మీరు ఎంత వెతికారో అంత అనారోగ్యవంతులు అయిపోతారండి, చాలా అనారోగ్యవంతులు అయిపోతారు, మామూలుగా అయిపోయారు. అది నీ జబ్బు ఏంటో డాక్టర్ చెప్తాడు, దానికి ఒక డయాగ్నోసిస్ ప్రాసెస్ ఉంటుంది. మరి గుండె దడ యాంగ్జైటీలో ఉంటుందని నేను చెప్తాను, కార్డియాలజిస్టు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉందని అతను చెప్తాడు, పల్మనాలజిస్టు లంగ్ రిలేటెడ్ ప్రాబ్లం ఉందని అతను చెప్తాడు, గ్యాస్ట్రాంటాలజిస్టు కడుపులో గ్యాస్ ఎక్కువైనప్పుడు గుండె దడ వస్తుందని వాడు చెప్తాడు. మరి అన్నింటికీ గుండె దడ కామన్గా ఉంది కదండి, మరి గుండె దడ దేని వల్ల తెలుసుకోవాలి అనేది వైద్య శాస్త్రంలో ఒక పద్ధతి అండి. అది ఎంబీబీఎస్లో డేవిడ్స్ అని ఒకటి ఉంటుంది, ఎండి జనరల్ మెడిసిన్లో హ్యారిస్ అని ఇంటర్నల్ మెడిసిన్ బుక్ ఉంటుంది. ఇంకా సైకాట్రీలో సైకో డయాగ్నోస్టిక్స్ పద్ధతులు ఉంటాయి, సైకలాజీలో కూడా అలాగే ఉంటాయి. ఒక ప్రాబ్లమ్ని సిమ్టమ్స్ అన్నీ కామన్గా ఉన్నప్పుడు ఏ జబ్బో తెలుసుకోవడానికి దాన్ని డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు. డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు. మామూలుగా ఎంబీబీఎస్ స్టూడెంట్లు ప్యాథాలజీ అని టెక్స్ట్ బుక్ చదువుతారు. రాబిన్స్ లాంటి వాళ్ళకి ప్యాథాలజీ సంబంధించిన బుక్స్ చదివినప్పుడు సమ్ టైమ్స్ ఏమని చేస్తుందంటే క్యాన్సర్ ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. అప్పటి నుంచి వీడికి ఏంటంటే క్లినికల్ సిండ్రోమ్ అని స్టార్ట్ అవుతుంది అనమాట. నాకు కూడా వస్తుందేమో ఈ సిమ్టమ్స్, నాకు కూడా ఉన్నాయి. ఇది కాజు, ఇది ఎఫెక్టు, ఇది ప్రాబ్లము. ప్రాబ్లం ఒక కారణం ఉంది, ఈ కారణాన్ని వెతికే దాన్ని డయాగ్నోసిస్ అంటాం. ఒకవేళ కారణమే సరైనది తెలియనప్పుడు, if the if the causes are unknown, it is called as a idiopathic.